అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్తో ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే అనేక సార్లు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే తొలి విడత డబ్బులు కూడా జమ అయిపోయి ఇక రెండో విడత డబ్బుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులకు మరింత మేలు చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ యొక్క రెండో విడత డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు మనం పొందవచ్చనే వివరాలను ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి రెండో విడత కింద మీరు లబ్ధి పొందాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు వస్తాయనేది చూస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు డబ్బులను వేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను ఆల్రెడీ విడుదల చేసేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. మరి తొలి విడత డబ్బులు విడుదలైనా కానీ మనకు ఇంకా డబ్బులు జమ కానటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి డబ్బులు ఎందుకు జమ కాలేదని చూస్తే అనేక కారణాలు ఉన్నాయి దీనికి. ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు అయితే ఉన్నారు. డబ్బులు జమ కాకపోవడానికి అనేక కారణాలను ప్రభుత్వం కూడా మనకి ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం అనేది ప్రధాన కారణాలు. మరి ఇవి తప్పిస్తే మిగిలినటువంటి కారణాలు కూడా ఉన్నాయి. చాలామంది రైతులు అప్లై చేసుకోకపోవడం, సక్రమంగా అప్లై చేసుకున్నా కానీ వారికి ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అప్లై చేసుకున్నా కానీ వారికి ఈ చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల రిజెక్ట్ అవ్వడం, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు డబ్బులు అయితే వేయలేకపోయిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులైనా కూడా వారికి నేరుగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రెండో విడతలో ఎవరికి కూడా ఇబ్బంది రాకూడదు, ప్రతి రైతు కూడా మేలు పొందాలని చెప్పేసి మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత 7000 రూపాయలు ఈ విధంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే జమ చేసేందుకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే మనకు చాలామంది రైతులైతే ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఎప్పటి నుంచి వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఏ విధంగా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులను వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాట్లు అయితే చేశాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం డబ్బులను అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఇదే నేను, ఎందుకంటే సమయం దగ్గర పడుతూ ఉంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు అయితే మనకు వస్తూ ఉంటాయి, అంటే డబ్బులు జమ అవుతాయి. మరి ఈ రెండో విడత రావాలి అంటే మనకి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మనకు ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఈ విధంగా రైతులకు మరింత మేలు చేసేందుకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది కాబట్టి రెడీగా ఉండి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవన్నీ కూడా చేసుకోకుండా ఉంటే మీరు ఖచ్చితంగా కనుక ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 20 విడత డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విధంగా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు పైసలు అయితే అందుతూ ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇది ఒక మంచి అవకాశం. మరి ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత 7000 రూపాయలు అయితే జమ చేస్తారు. మరి రైతులంతా కూడా జాగ్రత్తగా ఉండండి. మరి ఎవరికైనా సరే కొత్తగా భూ క్రయ విక్రయాలు చేసుకున్నవారు కానీ, లేకపోతే భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉన్నా కానీ అటువంటి వారందరికీ కూడా కొత్తగా అప్లై చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది. మీరు అప్లై చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఫోన్లో ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళండి. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్తారు. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఉంటేనే మీకు ఈకేవైసీ అవుతుంది, లేకపోతే ఈకేవైసీ కాదనమాట. మీరు ఏం చేస్తారంటే ఏదైతే మనకు ఫోన్ నెంబర్ అనేది ఆ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఆధార్ నెంబర్కు ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కు. మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. ఇది చాలా మంచి అవకాశం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఎట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింక్ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ అట్లా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని, చాలా వీడియోలో చెప్పాను ఇంతవరకు, ఇంతకు ముందు కూడా. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ సాయం అనేది మీకు వెంటనే కూడా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ రైతు మిస్ అవ్వకుండా మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఏ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. మరి కొత్త రైతులతో పాటు ఎవరైనా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడి ఉంటే, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ వల్ల కానీ మీరు ప్రాబ్లం ఏదైనా పడుంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎట్టకేలకు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఖచ్చితంగా ఈ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడేటువంటి అప్డేటు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని ఉంటే సిద్ధంగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి, ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చే ప్రతి సాయము కూడా మీకు అందుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఏ రైతుకైనా కానీ. మరి ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇదే.